దేవునికి స్తోత్రం చెప్పండి. హల్లెలూయా. ఏం చెప్పాను నేను సార్? మాకు గుర్తు. ఒక భార్య భర్తలు దేవుని సేవ చేస్తున్నారు. వారికి ఏమైనా సంతానం లేదు, అన్నీ ఉన్నాయి, వాళ్ళకి పిల్లలు లేరు. యాజకత్వం చేసే సేవకుడు దేవాలయానికి వెళ్ళి దేవాలయంలో ఉన్న తెరకు లోపలికి వెళ్ళి ఆ లోపల భాగంలో ధూపం వేయాలి. దేవుడికి ఏమేయాలంటే ధూపం వేయాలి. దేవుడికి నైవేద్యం పెట్టాలి. దేవునికి ధూపం వేయాలి. ధూపం వేసి బయటకు రావాలి. ధూపం వేసే వరకు ప్రజలందరూ కూడా బయట సేవకుడి యొక్క మాట కోసం, సేవకుడి కోసం జనాలందరూ ఎదురు చూస్తుంటారు. దేవుని మందిరం లోపలికి వెళ్ళి ధూపము వేసే సమయంలో ఆ ప్రదేశంలో సేవ చేస్తున్నటువంటి యాజకుడు ఒకవేళ దేవుడు ఆ మనిషిని ఏదైనా చేస్తే అక్కడే పడి చనిపోతాడు. చనిపోయినటువంటి ఆ మనిషిని ఆ తెర లోపలికి ఎవరూ వెళ్ళరు కాబట్టి బయట దాకా కట్టబడి ఉన్న తాడు ఏదైతే ఉందో ఆ తాడు సహాయంతో బయటికి లాగుతారు. యాజకుడికి వేయబడినటువంటి వస్త్రం ఏదైతే ఉందో ఆ వస్త్రానికి సంబంధించిన నడికట్టు దగ్గర చుట్టూ గంటలు ఉంటాయి. గంటలు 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 తెలుసుగా, గంటలు ఉంటాయి. ఎందుకు గంటలు ఉంటాయి అంటే లోపల ధూపం వేస్తూ నడుస్తూ యాజకుడు నడుస్తా ఉంటే ఆ గంటల సౌండ్ బయటికి వినిపించాలి. ఆ యాజకుడు బతికే ఉన్నాడు, లోపల ధూపం వేస్తున్నాడని ప్రజలకు అర్థమైంది. గంటలు మోగడం ఆగిపోయింది అనుకోండి, యాజకుడికి ఏదో ఒకటి జరిగినట్టు గుర్తు. యాజకుడికి తాడు కట్టి ఉంటుంది బయటికి, ఏదైనా జరిగితే తాడుతో బయటికి లాగుతారు. అంత ప్రమాదకరం అయింది. దేవుని సన్నిధిలో మనం జాగ్రత్తగా ఉండాలి. దేవుని స్తోత్రం చెప్పండి. దేవుని బిడ్డలారా, దేవుని సన్నిధిలో మనం ఎలా పడితే అలా ఉంటే దేవుని కోపం వస్తుంది. మనం దేవుని సన్నిధిలో మన ఇంట్లో ఎట్టుంటామో మందిరంలో అలా ఉండకూడదు. మనం దేవుని మందిరంలో దేవుడు ఉంటాడు. దేవుని దేవుని ఆరాధనలో ప్రభు మన ఆరాధన ఆయన అంగీకరిస్తాడు. మనం ఆయన సన్నిధిలో మనం ఆరాధన చేస్తున్నప్పుడు, పాటలు పాడుతున్నప్పుడు, వాక్యం చెప్తున్నప్పుడు, వాక్యం వింటున్నప్పుడు, సాక్ష్యం ఇస్తున్నప్పుడు ప్రతి కార్యక్రమాన్ని మన సొంతది అని అనుకుంటే ప్రమాదం.
మన ఇంట్లో గడుపుతున్నట్టుగా మందిరంలో మనం గడపకూడదు. చాలా జాగ్రత్తగా దేవుని సన్నిధిలో, ఎందుకంటే దేవుడు ఉన్నాడనే ఒక భయం మనకు ఉండాలి. స్తోత్రం చెప్పండి. ఏ భయం ఉండాలి? దేవుడు ఉన్నాడనే ఒక భయం మనకుంటే దేవుని బిడ్డలారా మనం దేవుని సన్నిధిలో చాలా జాగ్రత్త కలిగి ఉంటాం. అలా యాజకుడు ధూపం వేస్తూ గంటల సౌండ్ వస్తూ ఉంది, లోపల నడుస్తూ ఉన్నాడు. బయట జనం అందరూ ఎదురు చూస్తున్నారు. బయటకు వచ్చి ఆయన గ్రంథం చెప్పాలి, వాళ్ళకి వాక్యం చెప్పాలి, ధూపం వేసి బయటకు రావాలి. ఈలోపు బయట జనం ఎదురు చూస్తున్నారు ఆయన కోసం. ఎదురు చూస్తూ ఉండగా అకస్మాత్తుగా యాదృచ్ఛికంగా ఆయన ఎదురు చూడని విపత్తు ఒకటి సంభవించింది. ఒక ఆశ్చర్యకరమైన విషయం ఏంటంటే, అది ధూపం వేస్తున్నాడు, అటు ఇటు నడుస్తున్నాడు, దేవుణ్ణి స్తుతిస్తున్నాడు, ధూపం వేస్తున్నాడు, ఆవిరి వలె పొగ లెగుస్తా ఉంది. అనుకోకుండా ఆశ్చర్యంగా దేవదూత ప్రత్యక్షమైంది. దేవునికి స్తోత్రం చెప్పండి. ఎవరు ప్రత్యక్షమయ్యారు? ఆయన పిలిచాడా? పిలవలేదు. ఆయన రమ్మని అడగలేదు, ఆయన పిలవలేదు. ఆయన పిలవకపోయినా, ఆయన రమ్మని అడగకపోయినా అకస్మాత్తుగా దేవదూత ప్రత్యక్షమైంది. దేవదూత వచ్చేసింది. దేవదూత వచ్చేసి స్పాట్లో ఆయన కనపడింది. దాని వైపు చూశాడు. చూసి ఆశ్చర్యపోయాడు. ఆశ్చర్యపోయిన తర్వాత భయం వేసిందంట. గజ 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 వణికాడు, భయం వేసిపోయింది. అమ్మో దేవదూత వచ్చింది ఏంటని భయపడిపోయాడు. ఇప్పుడు దేవదూత ఆయనతో మాట్లాడుతుంది. ఏమని మాట్లాడుతుందంటే, జకర్యా అంది. స్తోత్రం చెప్పండి. చదవండి ఆ వాక్యం దేవుని బిడ్డలారా. లూకా సువార్త ఒకటో అధ్యాయం ఎనిమిదో వచనం నుండి కొన్ని విషయాలు చదువమ్మా చదువమ్మా.
జకర్యా తన తరగతి క్రమము చొప్పున
జకర్యా తన తరగతి క్రమము చొప్పున దేవుని ఎదుట
దేవుని ఎదుట యాజక ధర్మము జయించుచుండగా
యాజక ధర్మము జరిగించుచుండగా
యాజక మర్యాద చొప్పున ప్రభువు ఆలయములోనికి వెళ్ళి ధూపము వేయుటకు అతనికి వంతు వచ్చెను.
యాజక మర్యాద చొప్పున ప్రభు ఆలయంలోనికి వెళ్ళి ధూపము వేయుటకు అతనికి వంతు వచ్చెను.
ధూప సమయమందు ప్రజలు సమూహమంతయు వెలుపల ప్రార్థన చేయుచుండగా ప్రార్థన
ధూప సమయమందు ప్రజలు ప్రజ సమూహమంతయు, అంటే బయట ఏం చేస్తున్నారంటే ప్రజలందరూ ప్రార్థన చేయుచుండగా. స్తోత్రం చెప్పండి.
యాజకుడు ధూపం వేయడానికి లోపలికి వెళ్ళాడు. బయట ఉన్న ప్రజలందరూ ఏం చేస్తున్నారు? ప్రార్థన చేస్తున్నారు. యాజకుడికిని ప్రజలకిని మధ్యలో తెరలు ఉన్నాయి, కనబడకుండా తెరలు. ఇట్లా లేదు, ఇప్పుడు నేను ఇక్కడ ఉన్నాను, మీరు ఇక్కడ ఉన్నారు కదా, ఇట్లా లేదు. అప్పుడు తెరలు ఉంటాయి మధ్యలో. ఆ తెర అవకడ ప్రజలు ఉన్నారు, ఆలయానికి బయట, ఆలయం లోపల తెర ఒకడ యాజకుడు ఉన్నాడు. అక్కడ ధూపం వేస్తున్నాడు. పదో వచనం చదువమ్మా.
ధూపము సమయమందు ప్రజల సమూహమంతయు వెలుపల ప్రార్థన చేయుచుండగా ప్రభువు దూత ధూపవేదిక కుడివైపును
ధూపం వేస్తున్న సమయమందు ఆ ఆ ప్రభువు దూత ధూపవేదిక కుడివైపున నిలిచి అతనికి కనబడగా జకర్యా అతన్ని చూచి తొందరపడి భయపడిన వాడాయెను.
నిలిచి అతనికి కనబడగా జకర్యా అతన్ని చూచి తొందరపడి భయపడిన వాడాయెను. అప్పుడు దూ అప్పుడు ఆ దూత అతనితో, జకర్యా భయపడకుము, నీ ప్రార్థన వినబడినది వినబడినది.
అప్పుడు ఆ అతనితో జకర్యా భయపడకము, నీ ప్రార్థన వినబడింది, నీ భార్య అయిన ఎలీషబెతు నీకు కుమారుణ్ణి కనును, అతన్ని యోహాను అని పేరు పెట్టుదువు.
నీ భార్య అయిన ఎలిజబెతు నీకు కుమారుని కనును కనును అతన్ని యోహాను అని పేరు పెట్టుదు.
దేవుని స్తోత్రం చెప్పండి. హల్లెలూయా. వాక్యం గమనించండి మీరు. వీళ్ళు ఎన్నాళ్ళ నుంచో ప్రార్థన చేస్తున్నారు. వీళ్ళు ఎప్పటి నుంచో దేవుని నమ్ముకున్నారు, యాజక ధర్మం చేస్తున్నారు. ఒక ఆలయానికి మరి యాజకుడు చెప్పండి ఎవరైనా, ఆలయానికి ధూపం వేసే యాజకుడు, యా ఆలయానికి ధూపం వేసే యాజకుత్వం చేసేటువంటి ఈయనకు భార్య ఉంది, ఆమె పేరు ఎలీషబెత్, ఈయన పేరు జకర్యా. తన క్రమం వచ్చింది, క్రమం చొప్పున వెళ్ళి ధూపం వేస్తున్నాడు. అకస్మాత్తుగా దేవదూత ప్రత్యక్షమైంది. దేవునికి స్తోత్రం. దేవదూత చెప్పిన మాట ఏంటంటే, జకర్యా ముందు నువ్వు భయపడమాకు. ఏం చేయమాకు? భయపడమాకు. పిల్లలు గమనించండి, మూడు వందల అరవై ఐదు సార్లు ఉంది మాట బైబిల్లో, భయపడొద్దు, భయపడొద్దు, భయపడొద్దు అని. కానీ అయినా కూడా మనం ఏం ప్రతి చిన్న దానికి పెద్దానికి ఏమవుతుంటాం? భయపడిపోతూనే ఉంటాం. ఎవరన్నా వచ్చి ఏదన్నా చెప్పారనుకోండి, విన్న దాన్ని బట్టి భయపడిపోతాం, ఏదన్నా చూచిన దాన్ని బట్టి భయపడిపోతాం. వినకపోయినా చూడకపోయినా కూడా మనంతటికి మనకి భయం అన్నమాట. ఈరోజు మనిషిని భయం పరిపాలిస్తుంది. భయమే మనిషిని చాలా భయాందోళనకు గురి చేస్తుంది. వాళ్ళు బలహీనలైపోవడానికి కారణం ఏంటంటే వాళ్ళు భయపడిపోయారట. దేవునికి స్తోత్రం. నాబాలు అనబడే ఒక మూర్ఖుడు, మోటివాడు బైబిల్లో ఉన్నాడు. ఆయన భయపడ్డాడంట. భయపడ్డం వల్ల గుండె చెదిరిపోయింది.
ఏం పడడం వల్ల? భయపడ్డాడు. భయపడటం వల్ల ఏమైంది? గుండె చెదిరిపోయిందంటే అర్థం ఏంటి? గుండె ఒక్కసారిగా హార్ట్ అటాక్ అంటారు దాన్ని, అనొచ్చుగా, హార్ట్ అటాక్ అనొచ్చు. అంటే భయం వలన కూడా గుండె చెదిరిపోయే అవకాశం ఉంది. అందుకనే దేవుడు ఎన్నోసార్లు మనతో మాట్లాడుతున్నాడు, భయపడకండి. స్తోత్రం చెప్పండి. భయపడకము జకర్యా, నీ ప్రార్థనలు దేవుడి సన్నిధికి వెళ్ళినాయి, జాగ్రత్తగా చేరినాయి. నీ ప్రార్థనలు ఎక్కడికి చేరినాయి? దేవుడి దగ్గరికి చేరినాయి. నువ్వు ప్రార్థన చేసి ఉంటే చేరతాయి. అమ్మా నేను చెప్పేది మీకు అర్థమైందా? ప్రార్థన చేయకుండా జవాబు ఎక్కడి నుంచి వచ్చింది? ఇదిగో అంటే అదిగో, ఇదిగో లేదు, అదిగో అదిగో అంటే వచ్చిద్దా? దేవుని బిడ్డలారా గమనించండి. మీ ఊరికి ఎంత దూరమో మా ఊరు అంతే దూరం. ఇప్పుడు మనం అడుగుడి మీకు ఇవ్వబడిన అన్నాడు. అంటే మనం దేవుణ్ణి అడగకుండా ప్రార్థన చేయకుండా ఇవ్వమంటే ఎట్లా వస్తుంది? మనం ప్రార్థన చేయాలి, అప్పుడు దేవుణ్ణి అడగాలి. మన ప్రార్థనలు జ్ఞాపకార్థకంగా దేవుని దగ్గర ఉండాలి. అది నీ ప్రార్థనలు దేవుడి దగ్గరికి చేరినాయి అంటే అర్థం ఏంటి? ఈయన ఏం చేశాడు? మా ఏం చేశాడు చెప్పండి? ప్రార్థన చేశాడు. చేసిన ప్రార్థనలు ఎక్కడికి వెళ్ళినాయి? ఇప్పుడు దేవుని దగ్గరికి వెళ్ళినాయి. దేవదూత అంటుంది, నీ ప్రార్థనలు దేవుడి దగ్గరికి వెళ్ళినాయి కాబట్టి నీ భార్య అయినటువంటి ఎలిజబెత్ ఎవరైతే ఉందో ఆమె గర్భం ధరించి ఆమె యొక్క కుమారుణ్ణి కనిద్ది, ఆయనకి యోహాను అని పేరు పెడతావు. దేవునికి స్తోత్రం చెప్పండి. పద్దెనిమిదో వచనం చదవమ్మా.
ఇది ఎలాగూ తెలియను, నేను ముసలివాడును,
ఆ నేను చెప్పండి, ఎవరంటేనా ముసలి జకర్యా ఏమైపోయాడు ఇప్పుడు? ముసలోడు అయిపోయాడు. అంటే ముసలివాడను అంటే వృద్ధుడు. నేను ముసలివాడను, నా భార్య బహుకాలము ఆ
నా భార్య బహుకాలము గడిచినది. ఆ దూతతో చెప్పగా, దూత నేను దేవుని సమ్ముఖమందు నిలుచు గాబ్రియేలును.
ఆ దూత నేను దేవుని సముఖమందు నీళ్ళు బా చూడండి, దూత తనను తాను తెలియపరుచుకోవాల్సిన స్థితి వచ్చింది. ఏమంటుంది దేవదూత వచ్చి, నువ్వు నా భార్య ముసలామా, నేను ముసలోణ్ణి, నా భార్య ఎన్నాళ్ళు అయిపోయింది అని నేను అనేసరికి దేవదూత ఏమంటుంది తెలుసా? ఇప్పుడు దేవదూత ఏమంటుంది తెలుసా? ఇదిగో నేను దేవుని సముఖమునందు నిలిచి ఉండే గాబ్రియేలు దూతను. స్తోత్రం చెప్పండి.
అంటే ఇంత పెద్ద ఆయనకి దేవదూత చెప్పిన మాట నమ్మబుద్ధి కాలేదా? ఇంత యాజకత్వం చేసే మనిషి కదా. మరి దేవదూత వచ్చి నిలబడి చెప్పినప్పుడు మరి విశ్వసిస్తే, నమ్మితే దేవదూత తనను తాను కనపరుచుకోవాల్సిన అవసరం ఇక్కడ లేదు. దేవదూత అంటుంది, నేను గాబ్రియేలు దూతను, నీతో మాట్లాడుటకు ఈ సువర్తమానము నీకు తెలుపుటకును పంపబడితిని, మరియు నా మాటలు వాటి కాలమందు నెరవేరును.
తెలుపుటకును పంపబడితిని.
ఆ నువ్వు చదవమ్మా ఇరవై.
నీవు వాటిని నమ్మలేదు గనుక ఈ సంగతులు జరుగు దినముల వరకు
నీవు వాటిని నమ్మలేదు గనుక ఈ సంగతులు జరిగే, అంటే నీకు బిడ్డ పుట్టే వరకు
నీవు మాట్లాడక మౌనమై ఉందువని
నువ్వు నీవు మాట్లాడకుండా మౌనంగా ఉండిపోతావని అతనితో చెప్పాను.
అతనితో చెప్పెను. ప్రజలు జకర్యా కొరకు కనిపెట్టుచుండిరి.
ఆ ఆ ఆ
ఆలయమునందు అతడు ఆలస్యము చేసినందున ఆశ్చర్యపడిరి.
ఆ అంటే లోపల ఏం జరుగుతుంది చెప్పండి? ఆలస్యము జరుగుతుంది. లోపల ఆలస్యం జరుగుతుందంటే ఎవరు మాట్లాడుతున్నారు?
దేవదూత మాట్లాడు.
దేవదూత జకర్యాతో మాట్లాడుతుంది. జకర్యా దేవదూత చెప్పే మాటలు వింటున్నాడు. ఇక్కడ ఆలస్యం అయింది. ఇక్కడ ఆలస్యం అయ్యేసరికి బయట ఉన్న జనానికి చాలా కంగారు వచ్చేసేసింది, ఆశ్చర్యపడిపోయారు. దేవునికి స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. ఆ
అతడు వెలుపలికి వచ్చినప్పుడు వారితో మాట్లాడ మాట్లాడలేకపోయినందున ఆలయమునందు అతనికి దర్శనము కని కలిగినది.
ఆ మాట్లాడలేక పోయినందున ఆలయమందును కలిగిదని వారు గ్రహించిరి.
అప్పుడు అతడు వారికి
ఆ ఆ సంజ్ఞలు చేసి, బా స్తోత్రం చెప్పండి.
మూగవాడై ఉండెను.
ఏమైపోయాడంటే పెద్ద ఆయన? చెప్పండి చెప్పండి, ఎందుకయ్యాడు? దేవుడితో పరాచికాలు ఆడకూడదండి. దేవునికి స్తోత్రం చెప్పండి. దేవుని సన్నిధికి వచ్చినప్పుడు జాగ్రత్తగా ఉండాలి. దేవుడు చెప్పింది వినాలంతే, దేవుడు ఆజ్ఞ పాటించాలంతే. అవిశ్వాసంగా ఎప్పుడైతే ఈయన మాట్లాడాడో, మాట్లాడిన వెంటనే గాబ్రియేలు దూత వెంటనే పనిష్మెంట్ వచ్చేసింది. అక్కడ పనిష్మెంట్ వచ్చిందా రాలేదా? స్తోత్రం చెప్పండి. ఏంటా పనిష్మెంటు? నువ్వు నమ్మలేదు కాబట్టి ఈ సంగతులు, అంటే మీ ఆవిడ గర్భం ధరించి బిడ్డను కనేదాకా నువ్వు మాట్లాడకుండా అట్లాగే మౌనంగా ఉంటావంటే వెంటనే నోరేమైపోయింది? మూగోడైపోయాడండి. నోరు మాట ఆగిపోయింది. దేవునికి స్తోత్రం.
హల్లెలూయా. ఆ తర్వాత ఆమెకి గర్భం ధరించింది. ఆమె గర్భం ధరించింది. ఆమెకి కుమారుడు పుట్టాడు. అప్పుడు పేరు పెట్టే రోజు వచ్చింది. కుమారుడికి పేరు పెట్టే రోజు వచ్చింది. అందరూ వచ్చారు, బంధువులందరూ. పేరు పెట్టే సమయం వచ్చినప్పుడు పిల్లలు గమనించండి, ఏం పేరు పెడదాం ఏం పేరు పెడదాం అని పాస్టర్ గారిని అడుగుతున్నారు. పాస్టర్ గారు మాట్లాడలేదుగా పెద్దానికి, సైకిల్ చేస్తున్నాడు. నేను చెప్తా నాకు తెలుసురా రండిరా అంటున్నాడు. కానీ ఆయన మాట ఎవరు ఎంటలా. నాకు దేవతతో చెప్పింది ఇటు అంటున్నాడు, కానీ ఎవరికి అర్థం కావట్లా. ఏందో పెద్ద ఆయన ఏదో ఇటు అంటున్నాడు రా, దగ్గరికి వెళ్ళండి అంటే ఇటు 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 అంటున్నాడు. అంటే రాస్తాను అంటున్నాడు. దేవునికి స్తోత్రం చెప్పండి. ఏమంటున్నాడు అంటే కొంచెం చదువుకున్నాడులే. రాస్తాను అనేసరికి ఇప్పుడు వాళ్ళందరూ ఒక పలక తీసుకొచ్చి ఇచ్చారు. దాని మీద రాయగా యోహాను అని పేరు ఎప్పుడైతే రాశాడో అప్పుడు నోరు తెరవబడింది. స్తోత్రం చెప్పండి. హల్లెలూయా. ఇది ఆయన పుట్టుక, భక్తుడైన యోహాను పుట్టుక. అది బాప్తిస్మిచ్చే యోహానుగా మార్చబడ్డాడు. అరణ్యంలో నివసించాడు. మిడతలు తినేవాడు, అడవి తేనె తినేవాడు, పిల్లరా తోలు దట్టి కట్టుకునేవాడు. జీవితకాలం అరణ్యానికి అర్పించుకున్నాడు దేవుని కోసం. అరణ్యంలో తిరిగి వచ్చి బాప్తీసాలు ఇచ్చాడు. యేసు ప్రభువు కూడా ఏనే బాప్తీసం ఇచ్చాడు. దేవునికి స్తోత్రం. అతడు మండుచు ప్రకాశించు దీపమై ఉండేను అని బైబిల్లో యోహాను గురించి గొప్ప మాట ఉంటుంది. స్త్రీలు కనిన వారిలో ఇతని కంటే గొప్పోరు లేరని యేసు ప్రభువే స్వయంగా చెప్పాడు. అతడు ఘనుడు అని, ఘనత వహించేవాడని గాబ్రియేలు దూత కూడా అతని గురించి చెప్పింది. అయితే ఈ రోజున ఒక్క విషయాన్ని అతని గురించి